హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన Sreedevi Giridhar ఛానల్కి మీ అందరికీ స్వాగతం. విజేత నవల వింటున్నామండి. రచన శ్రీమతి యద్దనపూడి సులోచనారాణి గారు. మన వీడియోస్ చూసిన వెంటనే లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆలస్యం చేయకుండా మనం కథలోకి వెళ్ళిపోదాం. ఎప్పుడూ దూరం నుంచి బేలగా చూడటం తప్ప దగ్గరగా ఈ ఇల్లు ఎలా ఉంటుందో సంధ్యకి ఆయాకి ఇద్దరికీ తెలియదు. వరండా దాటి లోపల అడుగు పెట్టేసరికి హాలు నిండా బిలబిలలాడుతూ చాలామంది కనిపించారు. వాళ్లల్లో ఎక్కువ మంది పనివాళ్లు ఉన్నారు. సాలీలు కొంతమంది, కమ్మరివాళ్లు కూడా ఉన్నారు. మగవాళ్లు కూడా ఉన్నారు. మగవాళ్లు కంబళ్ళు కప్పుకుని కూర్చున్నారు. వాళ్ళందర్నీ చూసిన తర్వాత సంధ్య తేలికగా నిట్టూర్చింది. తల దాచుకోవటానికి ఆశ్రయం ఇవ్వటంలో మాధవ్ తనకి ప్రత్యేకత చూపలేదు. చాలామంది అనాథల్లా తను వచ్చింది అంతే. రండి అంటూ లోపలి గదిలోకి తీసుకువెళ్ళి గోవిందు అని కేక వేశాడు. వస్తున్నా లోపల నుంచి జవాబు వచ్చిన రెండు క్షణాల తర్వాత గోవిందు అక్కడికి వచ్చాడు. అతను ఒంటరిగా రాలేదు. తెల్లగా, బొద్దుగా, చక్కటి జుట్టుతో, ఆరోగ్యంతో మిసమిసలాడుతున్న నాలుగైదు సంవత్సరాల కుర్రాడిని ఎత్తుకొచ్చాడు. అరే, నువ్వింకా నిద్రపోలేదు? మాధవ్ చేతులు జాస్తూ అడిగాడు. ఊహూ, నువ్వెక్కడికి వెళ్ళావు? తండ్రి చేతుల్లోకి వచ్చిన బాబు సంధ్యా వాళ్ళని చూస్తూ అడిగాడు. గోవిందు, వాళ్ళకి లోపల ఎడంవైపు గది చూపించు అన్నాడు మాధవ్. ఎవరీ కుర్రాడు? ముద్దొస్తున్న బాబుని చూసి ఆయా అడగకుండా ఉండలేకపోయింది. నా కొడుకు. ఎంత సహజంగా చెప్పాలన్నా అతని కంఠం ఎలాగో అయిపోయింది. సంధ్య ఉలిక్కిపడింది. ఆయా విచిత్రంగా చూసింది. ఏం పెళ్ళి పెటాకులు లేకుండా కొడుకెలా వచ్చాడనా? నాలాంటి వాళ్ళకి వస్తాడు. వీడు నా కొడుకు అని తెలిసింది. వెంటనే తెచ్చుకున్నాను. తల్లి ఎక్కడుందో తెలియదు. అతని మాటల్లో శ్లేష అందరికీ అర్థమవుతూనే అంతా ఆశ్చర్యపోయారు కూడా. బాబూ, ఆయా దగ్గరికి వెళతావా? ఆయాకి అందిస్తూ కొడుకుని అడిగాడు. వాడు వెళ్ళినట్టే వెళ్ళి మళ్ళీ తండ్రి కోసం చేతులు చాచాడు. అచ్చు మీ పోలికే సుమా, ఆయా నవ్వు తెచ్చిపెట్టుకుంటూ అంది. మాధవ్ నా కొడుకు అని చెప్పిన విషయం కుర్రాడి ముఖంలో స్పష్టంగా కనిపిస్తున్న అతని పోలికలు ఖచ్చితంగా రుజువు చేస్తున్నాయి. ఎక్కువ నా పోలికలున్న మాట నిజమే, కానీ పరీక్షగా చూస్తే పెదవుల్లో, ముక్కులో తల్లి పోలికలు కూడా కనిపిస్తున్నాయి. అతని ముఖం క్రీనీడలో ఉండటం వల్ల అక్కడ ఎలాంటి భావం ఉంది ఎవరికీ కనిపించదు.
ఈ ప్రసంగం ఆ పైన వినటం ఇష్టం లేని దానిలా సంధ్య అక్కడి నుంచి గోవిందుతో లోపలికి వెళ్ళిపోయింది. పిల్లాడిని ఎవరు చూస్తున్నారు మరి అంది ఆయా. ఇంకా ఎవరూ దొరకలేదు, ఆయాల కోసం వెతుకుతున్నాను. నేనున్నా లేకపోయినా కంటికి రెప్పలా చూసే మనిషి కావాలి అన్నాడు మాధవ్. అవునవును. ఆయా కూడా అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోయింది. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మాధవ్ ఒక్కసారి బాబుని గుండెలకు హత్తుకుని అక్కడున్న ఒక కుర్చీలో కూలబడ్డాడు. ఎంత విచిత్రం! సంధ్యకి వీడిని చూపించి నా కొడుకు అని ఎలా చెప్పాలా అన్న సమస్య ఇంత సులభంగా పరిష్కారం అయిపోతుందని అతను కల్లో కూడా అనుకోలేదు. ఈరోజే వాడిని సిస్టర్ దగ్గర నుంచి పూర్తిగా తెచ్చేసుకున్నాడు. ఈరోజే అనుకోకుండా తప్పనిసరి కావడం వల్ల సంధ్య ఈ ఇంటికి తలదాచుకోవడానికి వచ్చింది. నా కొడుకు అని చెప్పినప్పుడు సంధ్య ముఖంలో కనిపించిన అసహ్యమైన భావం అతను గుర్తించకపోలేదు. ఏనాటికైనా బాబుని తీసుకెళ్లి సంధ్యకి అందించి వీడు నీ కొడుకు సంధ్య అని చెప్పే క్షణం వస్తుందా? బాబుని అలవాటు చేసుకోవడానికి అతను ఎన్ని తిప్పలు పడ్డాడో ఆ భగవంతుడికే తెలుసు. దాదాపు ప్రతిరోజు నర్సింగ్ హోమ్కి వెళ్ళేవాడు. వెళ్ళినప్పుడల్లా వాడిని తీసుకుని కారులో కూర్చోబెట్టుకుని ఊరంతా తిప్పేవాడు. చాక్లెట్లు, బిస్కెట్లు, బొమ్మలు, బట్టలు, ఒకటేమిటి వాడి దృష్టిని ఆకర్షించేవి కనిపించిన ప్రతి వస్తువు స్వయంగా షాపుకి తీసుకెళ్లి కొనిపెట్టేవాడు. అందువల్లే వాడు అలవాటు అవటానికి ఎక్కువ రోజులు పట్టలేదు. రాను రాను బాబుకి మాధవ్ అంటే ఒక విచిత్రమైన లోకం చూపించే మనిషిగా, తనేవి కావాలంటే అది ఇచ్చే ఆప్తుడిగా తెలిసిపోయింది. అందుకే సిస్టర్ ఆయనతో వెళతావా అంటే వెంటనే తల ఊపాడు. పదిహేను రోజులకి లేకపోతే కనీసం నెల రోజులకి ఒకసారైనా తీసుకొచ్చి బాబుని చూపించి బెంగపడటం లేదని రుజువు చేయాలని సిస్టర్ గట్టిగా హెచ్చరించి మరీ ఇచ్చింది. వాడిని దగ్గరికి తీసుకుంటున్నప్పుడో ఒళ్ళో కూర్చోబెట్టుకుంటున్నప్పుడో వాడివైపు ఉద్రేకంగా చూస్తూ గంటల తరబడి ఆలోచనల్లోకి జారిపోవడం మాధవ్కి అలవాటైపోయింది. అప్పటికి కూడా వాడిని తాకితే విద్యుత్ తాకినట్టే అనిపిస్తుంది అతనికి. సంధ్య దగ్గరికి బాబు వెళ్లేలా చేయటం ఎలాగన్నది ప్రస్తుతం మాధవ్ని వేధిస్తున్న సమస్య. అతని మనసు దానికోసం వెయ్యి మార్గాలు వెతకసాగింది. గదిలోకి వచ్చిన తర్వాత పడుకోబోయే ముందు ఆయా నిజంగా కొడుకేనంటావా అంది. ఇంకా అదే ఆలోచిస్తూ నమ్మలేనట్టుగా. ఏం, ఎందుకు కాకూడదు? కఠినంగా ప్రశ్నించింది సంధ్య. మరి తల్లి గంగలో దూకి ఉంటుంది, లేకపోతే మరో పెళ్లి చేసుకుని మర్చిపోయిందో. ఎంతైనా కుర్రాడు మాత్రం ముత్యంలా ఉన్నాడు సుమా. ఆ జుట్టు, ఆ కళ్ళు, ఆ నుదురు అచ్చు ఆయనే అంది ఆయా. సంధ్య మాట్లాడలేదు. మనసంతా భయంకరమైన జ్ఞాపకంతో కదలాడుతోంది. తనకి కూడా ఒకవేళ ఆ కుర్రాడు బ్రతికి ఉంటే. సంధ్య శరీరం భయంతో జలధరించి వెంటనే జుగుప్సతో ముడుచుకుపోయింది. చిచి, ఇంతవరకు అలాంటి ఆలోచన ఎప్పుడూ రాలేదు. అయినా అతనికి ఎంత సిగ్గులేదు, ఎంత గర్వంగా చెప్పుకుంటున్నాడో.
సంధ్యకి తండ్రి కొడుకులు కలిసిన ఆ దృశ్యం కళ్ల ముందు మెదలగానే శరీరం అంతా తేళ్లు జర్రులు పాకినట్టు కంపరం పుట్టింది. అతని జీవితంలో ఎంతమంది ఆడవాళ్ళు? రోజురోజుకి పరిచయం పెరిగిన కొద్దీ ఆ ఆడవాళ్ల సంఖ్య పెరుగుతోందే. సుధా, జ్యోతి, ఈ కుర్రాడి తల్లి, తను. అబ్బా, నిజంగా ఏం మనిషి! సంధ్యలో అణువణువు అతనంటే మరింత ద్వేషంతో అసహించుకోసాగింది. అయినా ఇదేం కర్మం? ఈ ఇంట్లో అసలు తనెందుకు అడుగుపెట్టింది? భగవాన్, నేనేం పాపం చేశానో నన్నింత క్రూరంగా శిక్షిస్తున్నావు? చీకట్లో వానచప్పుడు వింటూ పడుకున్న సంధ్య కళ్ళ నుంచి నిశ్శబ్దంగా వెచ్చటి కన్నీళ్లు ప్రక్కలకి జారసాగినాయి. మరునాడు వర్షపు ఉధృతం కాస్త తగ్గింది. గాలి జోరు ఏమాత్రం తగ్గలేదు. రాత్రి మాధవ్ ఇంట్లో ఉన్న అందరూ ఆ రోజు కూడా అక్కడే ఉండేట్టు అతను ఏర్పాట్లు చేశాడు. గోవిందు, అతని భార్య, తల్లి అందరికీ భోజనం సంగతి చూస్తున్నారు. అంత పని ఉంటే చూస్తూ ఊరికే ఉండలేని ఆయా అంత క్రితం కొద్దిసేపటి మునుపు సంధ్య ఒక్కసారి వెళ్ళి తోటని చూసి వస్తాను అంది. ఈ వానలో అడుగు బయట పెట్టడానికి వీల్లేదని ఆయా గట్టిగా చెప్పింది. గదిలో ఒంటరిగా కూర్చున్న సంధ్య ఆయా వంట ఇంట్లో హడావిడిలో మునిగిపోయిందని గ్రహించగానే మెల్లగా బయటికి జారుకుని చీర కొంగు తిప్పి తల మీద కప్పుకొని తోటవైపు పరిగెత్తింది. వడివడిగా అడుగులు వేస్తూ ఏదో ఆలోచిస్తూ తోటకభిముఖంగా వస్తున్న సంధ్య అల్లంత దూరంలోనే మీట నొక్కినట్టు ఆగిపోయి కళ్ళు వెడల్పు చేసుకుని చూడసాగింది. అక్కడంతా జలమయం అయిపోయింది. పైన నీళ్ల మీద తెప్పలా తేలుతున్న పువ్వుల్ని పిందెల్ని చూసి అక్కడ తోట ఉందని అనుకోవాలి. పందిరి మీదికి ప్రాకిన తీగలు కూడా ఎడాపెడా పడిపోయినాయి. స్థాణువులా నిలబడిపోయిన సంధ్యకి ఎదురుగుండా కనిపిస్తున్న ఈ భయంకరమైన యథార్థాన్ని గ్రహించటానికి ఎంత ప్రయత్నించినా మనసు ఒప్పుకోవటం లేదు. గాలికి తలమీది కొంగు జారిపోయింది. సరిచేసుకోవాలనే ధ్యాస కూడా లేదు. ఆ వానలో అక్కడ ఎంతసేపు నిలబడిపోయిందో సంధ్యకి గుర్తే లేదు. ఎన్ని రోజుల కష్టం, ఎంత శ్రమ, ఎన్ని ఆశలు, వీటన్నింటినీ నిరాశ అనే ప్రవాహం ముంచేసింది. కృంగిపోయిన మనసుతో మెల్లగా కాళ్ళీడ్చుకుంటూ సరాసరి ఇంటికి వచ్చి తలుపు తీసి లోపల ప్రవేశించింది. ఇల్లంతా నీళ్లు నిండి ఉన్నాయి. నీరసంగా వాసు మంచం మీద కూలబడింది. గుమ్మంలోంచి చల్లటి ఈదురుగాలి రివురివుమని వీస్తోంది. వానకి తల బట్టలు పూర్తిగా తడిసిపోయినాయి. ఎంత ఆపుదామనుకున్నా ఆగకుండా శరీరం అంతా చలికి గడగడా వణుకుతోంది. పళ్ళు కటకటలాడుతున్నాయి. సంధ్యకి ఒక్కసారి వెర్రికేక పెట్టి విరగబడి నవ్వాలనిపిస్తోంది. తోటంతా సర్వనాశనమైంది. ఏం తినాలి? మళ్ళీ ఎంత డబ్బు ఖర్చు చేస్తే, ఎంత శ్రమ పడితే మామూలు స్థితికి వస్తోంది ఈ తోట? భగవంతుడికి తనంటే ఎందుకింత కసి? ఏం చేసిందని తను?
ఎటువైపు వెళ్ళినా ఈ విధంగా క్రూరంగా నవ్వుతున్నాడు. విధి. కళ్ళ నిండా నీళ్లు నిండి వెచ్చగా బుగ్గల మీద కారసాగాయి. ఉన్నట్టుండి పెళపెళా విరిగిపడ్డ చప్పుడు వినిపించింది. భయంకరమైన ఆ శబ్దం ఏమిటో తెలియని సంధ్య కెవ్వుమని మంచానికి కరుచుకుపోయింది. ఒక్కసారిగా వానజల్లు వచ్చి విసురుగా సంధ్య మీద పడి ఇంకా ఇంకా తడిపేస్తోంది. సంధ్య మెల్లగా తలెత్తి చూసింది. అటువైపు ఇల్లంతా కూలిపోయింది. లేచి అక్కడి నుంచి బయటికి పారిపోవాలని ప్రయత్నించింది. కానీ సూదుల్లా వచ్చి మీద పడుతున్న వర్షపు దారులు కళ్ళు తెరవనివ్వలేదు. కాళ్ళు వణుకుతున్నాయి. లేవబోయిన సంధ్య మళ్ళీ కూలబడింది. కళ్ళ మీదకి మత్తులాంటిది వస్తోంది. అది పూర్తిగా వశం చేసుకోకముందే ఇక్కడి నుంచి బయటకెళ్ళాలి. కూలిపోయిన ఇంట్లో ఒంటరిగా ఉంది తను. ఇంకా కొద్దిసేపట్లో ఈ భాగం కూడా కూలిపోతుంది, ఏమాత్రం సందేహం లేదు. తను తక్షణం బయటకి పారిపోకపోతే దీని అడుగున పడి నలిగి ముక్కలవుతుంది. శరీరం నామరూపాలు లేకుండా నాశనం అవుతుంది. సంధ్య ఏమైపోయిందో ఎవరికీ తెలియదు. ఎప్పుడో శిథిలమైన ఈ ఇల్లుని కదిలిస్తుంటే ఏ ఎముకలో బయటపడితే అప్పుడు గుర్తిస్తారో. కళ్ల ముందు క్షణంసేపు కదిలిన స్పష్టమైన ఈ ఊహా చిత్రాన్ని చూసి సంధ్య వణికిపోయింది. మరింత కంగారుతో లేచి పరిగెత్తాలనుకుంది. కానీ శరీరం ఏమాత్రం సహకరించలేదు. లేచి రెండడుగులు వేయబోయి మళ్ళీ మంచం మీద పడింది. పాతకాలపు కోళ్లున్న మంచం. సంధ్య తల వెళ్ళి కోడుకు కొట్టుకుంది. అబ్బా అనటానికి పెదవులు తెరుచుకున్నాయి. కానీ శబ్దం పైకి రానేలేదు. సంధ్యకి స్పృహ తప్పిపోయింది. ఎంతసేపు అలా ఉందో సంధ్యకి ఏమాత్రం గుర్తులేదు. మెల్లమెల్లగా నాలుగు మూలల నుంచి నీళ్లు వచ్చి నిండుతున్నాయి. ఆ నీటిలో ఆకులు, పిందెలు, పువ్వులతో పాటు తన శరీరం కూడా తేలియాడుతోంది. ఉన్నట్టుండి ఒక్కసారి ఉధృతంగా గాలి వీచింది. అకస్మాత్తుగా నీళ్లన్నీ అమితమైన వేగంతో ఎటో ప్రవహించటం ప్రారంభించినాయి. ఆ జాలులో పడి సంధ్య శరీరం కూడా కొట్టుకుపోతోంది. అయినా సరే భయం వేయలేదు. పైనుంచి హాయిగా శాంతిగా ఉంది. నీళ్లన్నీ పెద్ద ఎడారిలోకి ప్రవహించి అక్కడున్న ఇసుకలో ఇంకిపోయినాయి. దూది కంటే మృదువుగా అతి మెత్తగా ఉన్న ఆ ఇసుకలో సంధ్య శరీరం బోర్లా పడి ఉంది. ఎంత ప్రయత్నం చేసినా లేవలేకపోతోంది. నిర్జీవంగా ఉన్న ఆ ఎడారిలో ఉన్నట్లుండి విచిత్రమైన కేక ఒకటి వినిపించింది. అది ఏమిటో, ఎటువైపు నుంచి వస్తోందో తెలుసుకోవాలని యావశ్శక్తిని కూడదీసుకొని పెనుగులాడుతున్నా ప్రయోజనం లేకుండా ఉంది. విచిత్రంగా ఉన్న ఆ శబ్దం మెల్లగా దగ్గరగా వచ్చి అది క్రమేపీ సంధ్యా అన్న పిలుపుగా మారిపోయింది. ఎవరో వచ్చారు తన కోసం. ఎవరై ఉంటారు? వాసా?
వాసు కంఠంలో గంభీరత్వం ఎక్కడుంది? మాధవ? మాధవ్కి తనని వెతకాల్సిన పనే ఉంది. అయితే ఎవరు మరి? ఏదో సంధ్య అన్న పిలుపుతో దిక్కులు పిక్కటిల్లుతున్నాయి. మోచేతుల మీద లేవబోయిన సంధ్య నీరసంతో మళ్ళీ బోర్లా పడిపోయింది. చుట్టూ సంధ్య అన్న పిలుపు వేయి కంఠాలతో వినిపిస్తోంది. ఇక్కడున్నానో అనాలనుకుంది, కానీ అనలేకపోతోంది. అర్థంగాని ఈ ఆసక్తితో సంధ్యకి కళ్ళంబడి నీళ్లు కారుతున్నాయి. సంధ్యకి కళ్ళ మీదకి మసక మసకగా మళ్ళీ మత్తులాంటిది వచ్చి ఆవరించుకుంది. అమ్మయ్యో, చచ్చిపోతున్నాను. పర్వాలేదు, కానీ కానీ వాసు వాసుకి చెప్పనేలేదు. ఇలా తను చచ్చిపోయినట్టు వాడికెలా తెలుస్తుంది? ఎవరు చెప్తారు? సంధ్య మనసు వాసు కోసం బెంగపడుతుండగా ఈసారి పూర్తిగా స్పృహ తప్పిపోయింది. మళ్ళీ మెలకువ కలిగేసరికి కళ్ల ముందు తెల్లటి వెలుగు కనిపిస్తోంది. అది సూర్యకాంతిలా తీక్షణంగా లేదు, వెన్నెలలా చల్లగా ఉంది. అయినా వెన్నెల కాదు. ఆ లేత వెలుగులో అడవి పూలు కలకల్లాడుతూ గాలికి ఊగుతున్నాయి. పక్షులు ఆకాశంలో పల్టీలు కొడుతూ వలయాలు వలయాలుగా తిరుగుతున్నాయి. సంధ్యకి తనెక్కడుందో ఏం చేస్తోందో ఊహించను కూడా ఊహించలేనంత నీరసంగా ఉంది. కళ్ళు తెరిచేసరికి అక్కా అంటూ వాసు మీద వంగి ఆత్రంగా అడుగుతున్నాడు. వాసు శూన్యంలోకి తడుముకుంటూ చెయ్యి జాచింది. అక్కా, మెలకువ వచ్చిందా? వాసు, నిజంగా నిజంగా నువ్వేనా? నిజంగా నేనేనక్కా. వాసు కంఠం దుఃఖంతో వణికింది. సంధ్యకి పూర్తిగా తెలివి వచ్చింది. తన ప్రక్కలో దగ్గరగా కూర్చుని ఉన్నాడు వాసు. నువ్వు నువ్విక్కడికి ఎప్పుడు వచ్చావు? అదంతా తర్వాత చెప్తాను, ముందు నువ్వు మందు వేసుకో. వాసు లేచి ప్రక్కన టేబుల్ మీద ఉన్న మందు మంచినీళ్లు తెచ్చి ఇచ్చాడు. వాసు, నువ్వు నువ్వు సంధ్య చప్పున లేవబోయింది. లేవకు, తలవైపు నుంచి గంభీరంగా వినిపించింది. సంధ్య గడ్డం బాగా పైకెత్తి అటువైపు చూసింది. అక్కడ మాధవ్ మంచాన్ని పట్టుకుని నిలబడి ఉన్నాడు. క్షణంసేపు సంధ్య కళ్ళతో కలిపిన అతని కళ్ళల్లో ప్రపంచంలో ఉన్న ప్రేమానురాగాలు అంతా ప్రోగు చేసి అక్కడ సంధ్య కోసం దాచిపెట్టినట్టు నిండుగా తొణికిసలాడుతున్నాయి. అతని చూపుల నుంచి కళ్ళు విడదీసుకున్న సంధ్య వెంటనే కనుబొమ్మలు ముడిచింది. మళ్ళీ వెనక్కు జారి మెల్లగా దిండు మీద తల ఆంచుకుంది. వాసు మందు ఇస్తూ వేసుకుంటావా అన్నాడు. వాసు! సంధ్య కళ్ళు ఆశ్చర్య ఆనందాలతో మెరిశాయి. వాసు మళ్ళీ నడుస్తున్నాడు. అది మొట్టమొదటిసారిగా చూస్తోంది. అక్కగారి కళ్ళల్లో ఆ భావాన్ని కనిపెట్టిన వాసు, చూశావా నేను నడిచేస్తున్నాను. మొట్టమొదటిసారిగా ఇక్కడికి రాగానే స్పృహలేని నిన్ను చూసి ఎంత నీళ్లు కారిపోయానో చూడు, ఎలా నడిచేస్తున్నానో అంటూ వాసు గబగబా గది అంతా తిరగడం ప్రారంభించాడు.
ఆ చాలే, ఎక్కువ అలసట పనికిరాదని డాక్టర్ చెప్పలా? మాధవ్ వారిస్తూ మందలించాడు. ఆల్రైట్ హుజూర్. వాసు బుద్ధిమంతుడిలా మానేసి వచ్చి సంధ్య దగ్గర కూర్చున్నాడు. మాధవ్ మూలంగా తన జీవితం నాశనమైనా, అతని పశుత్వం మూలంగా స్త్రీగా పొందవలసిన సుఖాలకి శాశ్వతంగా దూరమైనా, ఇప్పుడిలా వాసుని మళ్ళీ మనిషిని చేసి జీవితం ప్రసాదించినందుకు సంధ్య మనసు కృతజ్ఞతతో మెత్తపడింది. కొద్దిసేపైన తర్వాత మాధవ్ గదిలోంచి వెళ్ళిపోయాడు. అతను వెళ్ళగానే వాసు ఆత్రంగా ముఖం పెట్టి, అక్కా, ఇంట్లో ఉన్న ఆ చిన్న కుర్రవాడు ఎవరు? మాధవ్ తన కొడుకు అంటున్నారు, నిజమేనా అని అడిగాడు. సంధ్య మనసులో ఏర్పడిన మృదుత్వం వెంటనే కఠినంగా మారిపోయింది. రెప్పవాల్చకుండా తమ్ముడి వైపు చూడసాగింది. అక్కడికి తమాషా చేస్తున్నారేమో అనిపించి అనుమానం పట్టలేక పెంపుడు కొడుకా అని కూడా అడిగాను. లేదు, సొంత కొడుకే, రక్తం అన్నారు. అక్కా, అదెలా సాధ్యం? ఈయనకసలు పెళ్ళే కాలేదు, పిల్లలెలా పుట్టారు? సొంత కొడుకు అంటే ఎలా నమ్మేది? ఎందుకు నమ్మకూడదు? గంభీరంగా అంది సంధ్య. కానీ అక్క, మాధవ్ లాంటి మనిషి. అలాంటి వాళ్ళకి ఏదైనా సాధ్యమే. నువ్వు వాడిని గురించి ఎక్కువ ఆలోచించకు. అంతేనంటావా? అయితే నిజంగా కొడుకేనంటావా? ఈర్ష్యగా అడిగాడు వాసు. సంధ్య ముఖం త్రిప్పేసుకుంది. కుర్రాడిని చూసి మధ్య వీడికెందుకింత బాధ? కానీ అక్కా, అసలు మాధవ్. వాసు, నన్ను కొంచెం పడుకోనిస్తావా? నిద్ర వస్తుంది అంది కొద్దిగా విసుగ్గా. అలాగే అలాగే నిద్రపో, నేనిక్కడే కూర్చుంటాను అన్నాడు వాసు. తర్వాత ఆయా ద్వారా జరిగిందంతా తెలుసుకుంది సంధ్య. ఎంతసేపటికి తను ఇంటికి రాకపోతే మాధవ్ వెతకటానికి వెళ్ళాట. చివరికి వెతికి వెతికి ఎక్కడా కనిపించక ఇంటికి తిరిగి వస్తుంటే దోవలో సంధ్య ఇల్లు సగం కూలి కనిపించింది. తలుపులు తెరిచి ఉన్నాయి. ఆత్రంగా లోపలికి పరిగెత్తికెళ్ళి చూస్తే అక్కడ సగం పడిపోయిన ఇంట్లో ఓ పక్కగా వాసు మంచం దగ్గర స్పృహ లేకుండా పడి ఉన్న సంధ్య కనిపించింది. వెంటనే రెండు చేతుల మధ్య ఎత్తి ఇంటికి తీసుకువచ్చాట. వానలో తల అది బాగా తడవటం వల్ల న్యూమోనియా వచ్చింది. ఒకరోజు హైదరాబాదు తీసుకెళ్లకపోతే లాభం లేదు అన్నంత ప్రమాదం అనిపించింది. ఆ రోజు చూసి తగ్గకపోతే మర్నాడు తీసుకువెళ్లే ఏర్పాట్లు చేసేవారు. కానీ ఆ అవసరం రానిలేదు. తగ్గుముఖం పట్టింది జ్వరం. వాసు అక్కగారికి సుస్థి చేసిందని తెలియగానే ఇంటికి వచ్చేశాడు. జ్వరం తీవ్రంగా ఉన్న నాలుగైదు రోజులు రాత్రిపూటలు మాధవ్ తనే స్వయంగా మేల్కొని దగ్గర కూర్చుని మందులు అవి ఇచ్చాట. అంత జ్వరంలో కూడా సంధ్య అతన్ని అసహించుకున్నట్లు మాట్లాడేది.
మందు తాగనని తోసేసేది. దగ్గర కూర్చున్న మాధవ్ని గుప్పిళ్ళు బిగించి గుద్దింది. ఇదంతా చూసి ఆయా వాసు భయపడుతుంటే, ఏం లేదు, జ్వరం తీవ్రత, కంగారు పడకండి అని ధైర్యం చెప్పాట. ఒక నిమిషం కూడా అతను సంధ్య మంచం వదల్లేదు. మందులేసుకోనని పళ్ళు బిగించి పెనుగులాడుతున్న సంధ్య పక్కలో కూర్చొని ఒళ్ళోకి లాక్కుని బలవంతంగా మందు త్రాగించడం అతనికి ఒక్కడికే సాధ్యమైంది. ఇవన్నీ ఆయా నోటి నుంచి వివరంగా వింటుంటే సంధ్యకి సిగ్గుతో ప్రాణం పోయినంత పనైంది. సంధ్య కోలుకోవటానికి ఎక్కువ రోజులు పట్టలేదు. పడిపోయిన ఇంటిని బాగు చేయాలంటే మిగతా భాగాన్ని కూడా కూలదోసి మళ్ళీ కట్టడం మంచిదని, లేకపోతే ఇంకోసారి ఇలాంటి వర్షం వస్తే ఈ భాగం కూలుతుందని మేస్త్రి చెప్పాడు. మాధవ్ రోడ్డు దగ్గరగా ఉన్న తన స్థలంలో చిన్న డాబా వేయించడానికి ప్లాను గీయించాడు. ఇల్లు కట్టడానికి డబ్బు లేదు. అందుకే ఇష్టం లేకపోయినా సంధ్య తప్పనిసరిగా ఆయా చేత అది వరకు మాధవ్ ఆ ఇంటిని కొనుక్కోవటం విషయం గుర్తుకు తెచ్చి అడిగించింది. మాధవ్ ఒప్పుకున్నాడు. కానీ అతను గీయించిన ఆ ప్లానుకి కట్టబోతున్న ఇంటికి తను అమ్మిన ఇంటి పైకం ఓ మూలకి కూడా రాదని సంధ్యకి తెలుసు. మాధవ్ చెప్పదలుచుకోలేదు. ఎంత లేదన్నా ఇల్లు కట్టాలంటే నాలుగైదు నెలలకి పైనే పడుతుంది, కానీ తక్కువ పట్టదు. ఈ వ్యవధిలో మాధవ్ ఇంట్లో ఉండటం కంటే వేరు గత్యంతరం ఏమీ కనిపించలేదు. ఈ విధంగా పరిస్థితులన్నీ మూకుమ్మడిగా ఎదుట నిలిచి సంధ్యని బలవంతంగా మాధవ్ వైపు నెట్టడం ప్రారంభించాయి. ఆయాకి బాబు అంటే రాను రాను ఇష్టం అధికం కాసాగింది. వాడి చిన్నతనం చేష్టలు, వచ్చి రాని పసిమాటలు, అల్లరి అందర్నీ ఆకర్షిస్తున్నా సంధ్యని మాత్రం ఆకర్షించటం లేదు. బాబుకి తలదువ్వటం, స్నానం చేయించి బట్టలు వేయటం, వేళపట్టున భోజనం తినిపించటం అవన్నీ ఆయా తనే స్వయంగా చూస్తోంది. అంతేకాదు, గోవిందు భార్యని వంట పని మాన్పించి ఆ భారం కూడా తన మీదే వేసుకుంది. సంధ్య అడ్డు చెప్పబోతే, నువ్వూరుకో, ముగ్గురం పడి తింటున్నాం, ఈ మాత్రం చేయటం ఒక లెక్క కాదు అని కసిరింది. ఆయా అప్పుడప్పుడు ఈ పనులతో సతమతమవుతుంటే సంధ్య సాయం చేయటానికి వెళ్ళేది. ఆయా బాబు పనులు చూడమని పురమాయించేది. వాడిని ముట్టుకోవడానికి, ఆ పనులు చేయటానికి సంధ్యకి ఎలాగో అనిపించేది. వాడి వంక భయం భయంగా చూసేది. ఇవేమీ తెలియని బాబు ఎందుకో సంధ్య అంటేనే ఇష్టపడేవాడు. ఏదో విధంగా దగ్గరికెళ్లాలని ఆరాటపడేవాడు. కుర్రాడు అంటే మాధవ్కి ఎంత అపురూపమో ఇంట్లో అందరికీ స్పష్టంగా తెలుస్తూనే ఉంది. వాసు మాత్రం ఈర్ష్యని దాచుకోలేక, బయట పెట్టలేక సతమతమవుతున్నాడు.
ఆ రోజు సంధ్య తన గదిలో కిటికీ దగ్గర నిలబడి పరధ్యాసగా బయటికి చూస్తోంది. దూరంగా మామిడి చెట్టు క్రింద వాటి నీడలో నిలబడి వాసు గాలిపటం ఎగిరేస్తున్నాడు. ప్రక్కనే నిలబడి దారపు ఉండ పట్టుకున్న బాబు గాలిపటం చూపిస్తూ ఏదో అడుగుతున్నాడు. వాసు వినిపించుకోలేదు. బాబు వాసు చేయి పట్టుకుని గుంజి మరీ అడిగాడు. వాసు విసుగ్గా కసిరాడు. బాబు వెంటనే దారపుండ క్రింద పారేశాడు. వాసు ఉన్నట్టుండి బాబు వీపు మీద టపటపమని గట్టిగా రెండు చరిచాడు. సంధ్య తెల్లబోయి చూస్తోంది. బాబు వెంటనే ఏడుపు లంకించుకున్నాడు. మాధవ్ ఇంట్లోనే ఉన్నాడు. పిల్లాడి ఏడుపు వింటే ఇంకేమైనా ఉందా? సంధ్య చూస్తుండగానే ఇంతలో ఆయా అక్కడికి పరిగెత్తుకు వెళ్ళింది. ఏడుస్తున్న బాబుని ఎత్తుకుని ఏమిటని అడిగింది. వాడు ఒక చేతితో కళ్ళు నులుముకొని ఏడుస్తూనే ఇంకో చేతితో వాసుని చూపించాడు. ఆయా వాసుని అడిగింది. వాసు నిర్లక్ష్యంగా తలెగరేసి సమాధానంగా ఏదో అన్నాడు. వెంటనే ఆయా వాసు రెక్క పట్టుకుని బరబరా లోపలికి ఈడ్చుకుని వచ్చింది. సంధ్య కూడా ఆదుర్దాగా బయటకు వచ్చింది. ఏమిటిది? ఏమైంది? ఎందుకేడుస్తున్నాడు? అప్పటికి మాధవ్ ఆయాకి ఎదురు వెళుతూ అడిగాడు. అతను అప్పుడే తలారా స్నానం చేశాడులా ఉంది. పొడిపొడిగా ఉన్న జుట్టు కొద్దిగా నుదుటి మీదకి పడి గాలికి కదులుతోంది. ఒంటికి షర్టుకి బదులు మీద తువాలుంది. దారపు ఉండ సరిగ్గా పట్టుకోలేదట, పట్టుకు కొట్టాడు. పిల్లలు ఏముంది అంది ఆయా. ఏం వాసు అన్నాడు మాధవ్ చేతులు జాపి కొడుకుని అందుకుంటూ. అవును కొట్టాను వాసు నిర్భయంగా అన్నాడు. వాడి మొండితనానికి సంధ్యకి ఆయాకి ఇద్దరికీ ఆశ్చర్యం వేసింది. ఎందుకు కొట్టావు? మీ ఇద్దరూ స్నేహంగా ఉండాలని నేను చెప్పలేదు? నాకు వాడికి స్నేహం ఏమిటి? నేను పెద్దవాడిని, వాడు చిన్నవాడు. అందుకని కొడతావా? కొట్టడం కాదు, అవకాశం దొరికితే చంపేస్తాను. వాడంటే నాకంత అసహ్యం. మాధవ్ వాసు దగ్గరగా వచ్చాడు. ఆయా కూడా భయంగా చూస్తోంది. అసహ్యం ఎందుకో కాస్త వివరంగా తెలియజేస్తారా వాసుదేవరావు గారు? గంభీరంగా అడిగాడు మాధవ్. వాసు చురుగ్గా కళ్ళెత్తి చూశాడు. వెంటనే కళ్ళ నిండా గిర్రం నీళ్లు తిరిగాయి. పళ్ళు బిగబట్టి, అసహ్యం కాదు, ఈ వెధవ వచ్చినప్పటి నుంచి మీరెంత మారిపోయారు. నేను వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను. నాతో మీరు ఒక్కసారి కూడా సరిగ్గా మాట్లాడలేదు. ఒక్క క్షణం కూడా నన్ను దగ్గర కూర్చోపెట్టుకోలేదు. ఎప్పుడూ వాడే. కంఠం బొంగురుపోవడంతో ఆగిపోయి చప్పున కళ్ళు తుడుచుకున్నాడు. సంధ్య తెల్లబోయి చూడసాగింది. మాధవ్ కొద్దిసేపు రెప్పవాల్చకుండా చూసి వెంటనే చెయ్యి జాపి వాసు భుజాల చుట్టూ వేసి దగ్గరకు లాక్కున్నాడు. మీరు మీరు నన్ను సరిగ్గా చూస్తే నేను వాడిని ఏమీ అనను. వాడి మీద నాకేం లేదు వెక్కిళ్ల మధ్య అస్పష్టంగా అన్నాడు. తెలిసింది వాసు, తెలిసింది. పొరపాటు నాదే. ఇంకెప్పుడు అలా చేయనుగా వాసు జుట్టులోనికి వేలు పోనిస్తూ ప్రేమగా అన్నాడు మాధవ్.
నేను నేను కూడా వాడిని ఎప్పుడూ కొట్టను, అతని చేతికి పెనవేసుకుపోతూ వాగ్దానం చేశాడు వాసు. ఆయా మెల్లిగా లోపలికి వెళ్ళిపోయింది. సంధ్య కూడా తన గదిలోకి తిరిగి వచ్చింది. ఈ సంఘటనతో సంధ్యకి కొత్త సత్యం తెలిసింది. వాసుకి మాధవ్ ప్రేమ అంత అవసరమా? సొంత అక్క ప్రాణంగా చూసే అభిమానం వాడికి చాలదా? ఆ మాటకొస్తే వాసుని తనకంటే మాధవ్ ఎక్కువ ప్రేమిస్తాడా? అసలు ఇదివరకు వాసు తన దగ్గర కూర్చోవాలని కానీ కబుర్లు చెప్పాలని కానీ చూడలేదే. ఒకవేళ ఎప్పుడైనా బలవంతంగా కూర్చోపెట్టుకున్నా వాడి మనసు ప్రాణం రెండూ మాధవ్ దగ్గరే ఉంటాయి. భగవాన్, తనేం పాపం చేసిందని వాసు కూడా చివరికి దూరమైపోతున్నాడు. ఇది గుర్తించిన సంధ్య మనసు వికలం కాసాగింది. ఇంకా ఉందండి, కథ కొనసాగుతుంది. మళ్ళీ వచ్చే వీడియోలో కలుసుకుంటాను. అంతవరకు సెలవు. నమస్తే.